రేపే మొదటి కార్తీక శుక్రవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే ఆ శివానుగ్రహంతో కూటిక లేని వారు కూడా కోటేశ్వరులుగా మారుతారు. ఉప్పు అంత శక్తివంతమైనది. మానవుని జీవితంలో ఉన్నటువంటి దరిద్రాన్ని తరిమి కొట్టేటటువంటి శక్తి ఒక ఉప్పుకు మాత్రమే ఉందన్నమాట. కాబట్టి అంతటి శక్తివంతమైనటువంటి ఉప్పుతోటి మనకు కార్తీక మాసం ఎంత పవిత్రమైన మాసం అందరికీ తెలిసినటువంటి విషయమే కదండి. ముఖ్యంగా పరమేశ్వరుడికి అంకితం చేయబడినటువంటి మాసం ఈ ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం అంతా కూడా శివుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారనమాట. ఎవరైనా సరే పరమేశ్వరుడిని చక్కగా ఈ కార్తీక మాసం అంతా భక్తి శ్రద్ధలతోటి నియమనిష్టలతోటి పూజించుకుంటే వారికి ఉన్నటువంటి కొండంత కష్టాన్నైనా సరే ఆ పరమేశ్వరుడు చిటికలో తీసేసేటటువంటి శక్తి ఆ తండ్రికి మాత్రమే ఉందన్నమాట. కాబట్టి చక్కగా ఈ కార్తీక మాసంలో పూజలు చేసుకోవటము, ఇలాంటి పరిహారాలు చేసుకోవటం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తాయి. ఒక్క కార్తీక సోమవారాలే కాదు, కార్తీక మాసంలో నెల రోజులు కూడా ప్రతిరోజు కూడా శక్తివంతమైనటువంటి రోజే. కాబట్టి రేపు మనకు కార్తీక మాసంలో వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రోజున ఈ ఉప్పు పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చూస్తే చక్కగా మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు కార్తీక శుక్రవారము, అందులో మనకి మొదటి శుక్రవారం అన్నమాట. కాబట్టి ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటి గుమ్మం బయట కూడా చక్కగా కళ్యాపు చల్లుకోవటము, ముగ్గు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, చక్కగా గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవటము, అలాగే గడప దగ్గర కూడా దీపాలు వెలిగించుకోవటము. ఎందుకంటే గడప అనేది చాలా ముఖ్యమైనది. మనకు దైవశక్తి రావాలన్నా, దుష్టశక్తి బయటికి పోవాలన్నా సరే మనకు గడపే ముఖ్యమైనటువంటి ప్రధాన ద్వారం. కాబట్టి అలాంటి సింహద్వారం దగ్గర అంటే గుమ్మం దగ్గర దీపాలు వెలిగించుకోవటం చాలా తప్పనిసరి కార్తీక మాసం ప్రత్యేకంగా. ఇక అలా చేసేసి తర్వాత ఇల్లంతా శుద్ధిగా తుడుచుకోండి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసి ఇల్లు గనక తుడిచినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి దరిద్రమంతా కూడా బయటికి ఆ ఉప్పు నీటి రూపంలో వెళ్ళిపోతుందన్నమాట. ఉప్పు ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవతను బయటకు తరిమేస్తుంది. అంతేకాకుండా ఉప్పు నీటితో ఇల్లు తుడవటం వలన క్రిమినాశిని జరుగుతుంది. అంటే క్రిములు ఏదన్నా ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా నశిస్తాయి అన్నమాట. చిన్నపిల్లలు ఇళ్లలో కింద తిరుగుతూ ఉంటారు, కింద పడిన వస్తువులు గబక్కన తింటూ ఉంటారు, ఈగలు ఇలాంటివి వాలుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటన్నింటి నుంచి కూడా తొలగించి మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట. ఇట్లా ఈ ఉప్పు నీటితో తుడవటం వలన ఇల్లంతా కూడా శుద్ధి అవుతుంది, పవిత్రం అవుతుంది, పరిహార పరంగా కూడా దరిద్రాన్ని తరిమి కొడుతుంది. అలా చేసేసి కాస్తంత పసుపు నీటిని కూడా చల్లుకోండి. అలా చల్లటం వలన ఇల్లు శుభ్రం అవుతుంది. ఇక తర్వాత చక్కగా స్నానం చేసేసి పార్వతీ పరమేశ్వరుల యొక్క పటం ముందల చక్కగా దీపారాధన చేసుకోండి. నలుపు రంగు బట్టలు ధరించవద్దు రేపు శుక్రవారం. పసుపు రంగు బట్టలు కానీ, ఎరుపు, ఆకుపచ్చ, పింక్ కలరు ఇలాంటివి ఏవైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ కార్తీక మాసం మొత్తం కూడా నాన్ వెజ్ అనేది కోడిగుడ్డుతో సహా మీరు తినకుండా ఉంటేనే చాలా మంచిదనమాట. చక్కగా పార్వతీ పరమేశ్వరుల యొక్క పటం ముంద పటాన్ని చక్కగా తుడిచి గంధము, కుంకుమ, పుష్పాలతో అలంకరణ చేసి ఎర్రటి గులాబీ పువ్వులు కానీ, తెల్లటి పుష్పాలు కానీ, చామంతులు కానీ, గన్నేరు పుష్పాలు కానీ ఇలాగా అలాంటివన్నీ వాటితో అలంకరణ చేసేసి స్వామివారికి మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి ఆవు నేతితోటి. దీపాలనేవి నేల మీద కాకుండా తమలపాకు మీద పెట్టుకోండి. లేదా ఇత్తడి ప్రమిదలు, వెండి ప్రమిదలు ఉంటే వాటిట్లోనైనా మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఇక చాలామంది పొరపాటు పడే విషయం ఏంటంటే రాళ్ల ఉప్పును కూరల్లో వేసుకొని తినండి. ఇలా మెత్తగా దంచుకొని సాల్ట్ లాగా చేసుకొని రాళ్ల ఉప్పును కూరల్లో రాక్ సాల్ట్ను వేసుకోవాలన్నమాట. మెత్తటి సాల్ట్ వల్ల అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువ అవుతున్నాయి. ఈ రోజుల్లో చిన్న వయసులోనే కాళ్ళ నొప్పులు, కీళ్ళు నొప్పులు, కాళ్ళు అరిగిపోవటము, కూర్చుంటే లెగవలేకపోవటము, ఓవర్గా బరువు పెరిగిపోవటము, ఒళ్ళంతా నీరు పట్టటము, ఇలాంటి సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అలాంటివన్నీ తొలగించుకోవటానికి మీరు వంట చేసేటప్పుడు కూరల్లో చక్కగా రాక్ సాల్ట్ని ఇలా మెత్తగా దంచుకొని ఆ పొడిని మీరు కూరల్లో వేసుకొని తిన్నట్లయితే మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం అంతా కూడా చాలా బాగుంటుంది ఆరోగ్యంగా. చిన్న వయసు నుంచే ఈ నొప్పులు, కాళ్ళ సమస్యలు ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఉప్పు మనకు అమృతంతో సమానము, అది ఎక్కువైతే విషంతోటే సమానము. కాబట్టి ఏదైనా సరే మనకు కూరల్లో సమానంగా ఉప్పు ఎలా వేసుకుంటామో అలాగే మన జీవితంలో ప్రేమ, కోపాలు, ఆవేశాలు ప్రతిదీ కూడా అదుపులో ఉంచుకోవాలన్నమాట. అప్పుడే మానవుని జీవితం అనేది సవ్యంగా ఉంటుంది. ఏదైనా సరే మనం ఎంత తపన పడినా కూడా చేయగలిగేది ఏమీ లేదండి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. కాబట్టి మన జీవితంలో జరిగే ప్రతి మంచి చెడు అన్నిటికీ కారణం ఆ పరమేశ్వరుడి యొక్క దయే. ఆయన అనుగ్రహం లేకుండా ఏది కూడా జరగదనమాట. కాబట్టి ఏది జరిగినా దాని వెనకమాల ఏదో రహస్యం అనేది ఉంటుంది. కానీ జరగాల్సింది జరుగుతుందని చెప్పేసి మనం దైవాన్ని పక్కన పెట్టకూడదు. మనం దైవానికి పూజలు చేసుకోవటము, దగ్గరగా ఉండటం వలన మన తలరాతలను కూడా మార్చుకోవచ్చు అనమాట. కొన్ని కుటుంబాల్లో చూసినట్లయితే మానసికంగా సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, క్షణం కూడా అంటే సంపా ఎంత సంపాదించినా కూడా డబ్బు నీటికిలాగా ఖర్చు అయిపోవటము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా చూసినట్లయితే కనీస అవసరాలు కూడా తీర్చుకోలేక అప్పులు చేసి మరీ చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. ఏదైనా సంపాదించడం తర్వాత సంగతి, ఉన్నవి కూడా అమ్ముకునే అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోవాలంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఈ ఉప్పు అనేది మీ యొక్క అన్ని నెగిటివ్ సమస్యల నుంచి, నెగిటివ్ ఎనర్జీ నుంచి మిమ్మల్ని కాపాడుతుందన్నమాట. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఎలాగైతే పుట్టిందో అలాగే ఈ ఉప్పు కూడా మనకు సముద్రం నుంచి పుట్టింది. కాబట్టి ఉప్పు ఎంతో శక్తివంతమైనది. కాబట్టి చక్కగా రేపు మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోండి. దీనికి వచ్చి ఇది మీరు సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల లోపు వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. శుక్రవారానికి సరి సమానమైన పరిహారం ఈ ఉప్పు పరిహారం. మీరు ఒక గాజు బౌలు కానీ మట్టి బౌలు కానీ తీసుకొని అందులో ఎడమ చేత్తో పిడికిలతోటి ఒక గుప్పెడు ఈ రాక్ సాల్ట్ అంటే రాళ్ళ ఉప్పును తీసుకొని అందులో వేసేసేయండి. దాని మీద చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, మిరియాలు ఒక ఐదారు మిరియాలు దాని మీద పెట్టేసేసేయండి. మిరియాలు అనేవి శత్రునాశనానికి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఈ నరదిష్టి, జనాల ఏడుపులు, ఇళ్ల మీద చూపులు, మనుషుల మీద చూపులు, గుచ్చి గుచ్చి చూస్తూ ఉంటారు. మన అంటే గుచ్చి గుచ్చి ప్రతి ఒక్క విషయాన్ని కనుక్కుంటూ ఉంటారు. కడుపులో విషయాలను కూడా లాగుతారనమాట. జనాలు మామూలు వాళ్ళు కాదండి. కాబట్టి జనంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇరుగు పొరుగు వాళ్ళు, ఎదురిళ్ళ వాళ్ళు, బంధువులు, కొంతమంది మన కర్మ బాగోకపోతే ఇళ్లలోనే శత్రువులు తయారవుతూ ఉంటారనమాట. అలాంటి వాటి నుంచి బయటపడటానికి, మన యొక్క సంపాదనను పెంచుకోవటానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ మిరియాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. మిరియాలకు పరిహార శాస్త్రంలో చాలా పవర్ అనేది ఉందన్నమాట. శత్రునాశనానికి మిరియాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఆ ఉప్పు బౌల్లో పసుపు, కుంకుమ, మిరియాలు వేసేసి దాన్ని ఒకసారి ఇల్లంతా కూడా తిప్పండి. వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో ఇట్లా ప్రతి గది గదిలో కూడా తిప్పేసేసేయండి. అలా తిప్పిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి ఆ ఉప్పు బౌల్ని మీరు మీ ఇంటి ఈశాన్యం మూలన పెట్టాలన్నమాట. అది బెడ్రూమ్లోనా లేకపోతే వంటగదిలోనా, ఎక్కువ శాతం వంటగదిలో పెట్టే ప్రయత్నం అనేది చేయండి. ఈశాన్యం ఏంటంటే శివుడి స్థానం అన్నమాట. కాబట్టి ఏదైనా సమస్యలు, దోషాలు ఉంటే తొలగిపోవటానికి ఈశాన్యం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాంటివన్నీ అలా మొత్తం అన్ని గదుల్లో తిప్పి చెడంతా పోవాలి అని చెప్పేసి ఈశాన్యం దిక్కున పెట్టేసేసేయండి ఆ బౌల్ని. అలా పెట్టాక ఇక ఆ రాత్రి మొత్తం కూడా అలాగే ఉంచేసేసేయండి. శుక్రవారం నైట్ అంతా కూడా అలాగే ఉంచేసేసేయండి. ఇక మరుసటి రోజు శనివారం రోజున ఇక ఆ ఉప్పు బౌల్ను మీరు తీసేసేయండి. ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత ఆ ఉప్పు బౌల్ను తీసేసేయండి. మీరు ఆ ఉప్పును తీసుకెళ్ళి మీ ఇంటికి బయట ఉన్నటువంటి ఏదన్నా చెట్టు మొదట్లో కానీ, లేకపోతే ఒక కవర్లో పోసేసి డస్ట్బిన్లో కానీ, లేదా పారే నీరు అందుబాటులో ఉంటే, అంటే పారే నీరు అంటే మన ఇళ్ళ ముందు ఉన్నటువంటి ఆ ఆ కాలువలు కాదండి, పారే నీరు అంటే కొంచెం చెరువులు లాంటివి, కాస్త స్వచ్ఛమైనటువంటి నీరు ఉంటాయి కదా, అలాంటి చోట తీసుకెళ్ళి మీరు ఈ ఉప్పును పారబోయాలన్నమాట. అలా కొంచెం మీ ఇంటి బయట వైపు, మీ ఇంటికి కాస్తంత దూరంలో పోయండి. అలా పోయటం వల్ల ఏంటంటే ఆ చెడు అంతా కూడా మీ ఇంటి మీ ఇంటి లోపల ఉన్న చెడునంతటినీ కూడా ఆ ఉప్పు, అందులో ఉన్నవి మిరియాలు ఇవన్నీ కూడా గ్రహించేస్తాయి అన్నమాట రాత్రంతా కూడా. ఇక ఆ చెడుని తీసుకెళ్ళి మీరు బయట పారవేసినట్లు మీ ఇంటికి దూరంగా ఖచ్చితంగా వందకు వెయ్యి శాతం ఈ చెడును మొత్తాన్ని కూడా ఉప్పు, మిరియాలు, పసుపు, కుంకుమలు గ్రహించేస్తాయి. అవి పారవేసి వచ్చి కాళ్ళు కడుక్కొని బౌల్ కూడా క్లీన్ చేసుకొని లోపల పెట్టేసేసుకోండి. తర్వాత నుంచి చూడండి, మీ ఇంట్లో తేడా అనేది మీకు అర్థమవుతుందన్నమాట. ఒక ప్రశాంతమైన వాతావరణం, ఏదో ఒక నెత్తి మీద ఒక పెద్ద బరువును తీసి పక్కన పెట్టినట్లుగానే ఉంటుంది. ధనం ఖచ్చితంగా చేతికి అందుతుంది. ఇంకా ఈ శుక్రవారం ఒక ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తీసుకొచ్చుకోండి. ఉప్పును ఎవరికి అప్పుగా ఇవ్వమాకండి, ఎవరికి చేతికి ఇవ్వమాకండి. ఎవరన్నా ఉప్పు అడిగితే కింద పెట్టి తీసుకోమని చెప్పండి, అంతేకాని ఇవ్వొద్దు. అలాగే పాలు, పెరుగులు ఇలాంటి పదార్థాలు కూడా ఎవరికి ఇవ్వటం కానీ తెచ్చుకోవటం కానీ చేయవద్దు అనమాట. ఇది మీరు గమనించండి. అలాగే శివయ్యకు ఈ కార్తీక మాసంలో తప్పకుండా అభిషేకం అనేది చేయండి. శివ శివాలయానికి వెళ్ళేసి, ఎందుకంటే శివుణ్ణి అభిషేక ప్రియుడిగా చెప్తూ ఉంటారు. అలా అభిషేకం చేసేసి మారేడు దళం అంటే మూడు దళాలు కలిసి ఉంటాయన్నమాట. ఆ మే మారేడు దళం మీద శివయ్యకు చక్కగా దీపం వెలిగించండి శివయ్య ముందల. అలా చేయటం వలన మీ యొక్క కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాకుండా రేపు చేసేటటువంటి ఉప్పు పరిహారం అనేది కూడా మీ యొక్క తలరాతనే మార్చి కటిక పేదవారిని కూడా కుబేరులుగా మార్చేటటువంటి శక్తి ఈ ఉప్పుకుందనమాట. ఆ శివానుగ్రహంతో చక్కగా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం అనేది ఉంటుంది. చక్కగా మీకున్నటువంటి సమస్యలు కూడా బయటికి పారిపోతాయి అన్నమాట. చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి రేపు ఉప్పుతో పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం హరహర మహదేవ అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం అనేది సంపూర్ణంగా మీ మీద, మీ కుటుంబం మీద కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అలా చేయండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.